డాక్టర్ గేమ్ తెలుసా? చిన్నప్పుడు ప్రతి ఒక్కరు ఆడే ఉండుంటారు. మిన్నీ కూడా ఇప్పుడు పెద్ద డాక్టర్లా ఫీల్ అవుతుంది.
జ్వరం వచ్చింది మమ్మీకి, జ్వరం వస్తుంది.
అందుకే అందరం Act చేస్తున్నాం. కృష్ణ నేను బయటకు వెళ్ళే పని ఉంది, లేట్ కాకూడదని ఫాస్ట్ గా రెడీ అవుదామని టూ అవుట్ఫిట్స్ తీసా. ఫైనల్ గా బ్లాక్ ఫిక్స్ అయ్యా. ఇంకా హెడ్ బాత్ చేయాలి ముందైతే. మీకు ఒకటి తెలుసా, మనం రెగ్యులర్ గా వాడే షాంపూస్ లో డిష్ వాషింగ్ లిక్విడ్స్ లో యూజ్ చేసిన సల్ఫేట్స్ ఉంటున్నాయి. ఈ హార్ష్ కెమికల్స్ వల్ల స్కాల్ప్ డ్రై అయ్యి చాలా hair fall ఎక్స్పీరియన్స్ చేసా. ఇంక ఇలా కాదని చెప్పి రీసెర్చ్ చేసి Alps Goodness anti hair fall shampoo కి చేంజ్ అయ్యా. ఇది చాలా transparent, no harsh chemicals, no colours are added. Alps Goodness rice water add చేస్తా. దీనివల్ల హెయిర్ ఎక్స్ట్రా షైనీగా లాంగ్ గా ఉంటది. ఈ షాంపూ చాలా మైల్డ్ గా ఉండిద్ది as coconut based cleansing agent and fenugreek వల్ల hair fall రెడ్యూస్ అయిద్ది. హెయిర్ కూడా చాలా షైనీగా సాఫ్ట్ గా ఉంటది. రివ్యూస్ కూడా చాలా ఉన్నాయి అండ్ 4.2 రేటింగ్ ఉంది. ఇప్పుడైతే hair fall చాలా రెడ్యూస్ అయింది. 2 డేస్ తర్వాత కూడా స్కాల్ప్ చాలా క్లీన్ గా ఉంటుంది. మీకు కూడా కావాలంటే scan the QR code available on purplle.com. నేనైతే సింపుల్ గా రెడీ అయిపోయాను. ఎక్కడికి వెళ్తున్నానో గెస్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.